Hi friends, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫోర్ డేస్ వరకు వీడియోస్ పెట్టలేదండి. స్కూల్లో క్రిస్టమస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, దానివల్ల బిజీగా ఉండి నేను పెట్టలేకపోయాను. అయితే క్రిస్టమస్ పనులు స్టార్ట్ చేశాను, కిచెన్ క్లీనింగ్ అని ఒక వీడియో పెట్టాను. దాని తర్వాత ఇంకేం పెట్టలేదండి. దానికైతే మంచి వ్యూస్ వచ్చాయండి. Thank you for watching. చాలామంది కూడా కామెంట్ చేశారు, thank you అండి. అయితే ఇంకా ఈరోజు బెడ్రూము ఇంకా హాల్ ఇదంతా కూడా క్లీన్ చేశానండి. ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళలేదు, లీవ్ తీసుకున్నానండి. లీవ్ తీసుకుని మొత్తం కంప్లీట్ చేసుకున్నా. ఇంకా బెడ్రూమ్ అంతా క్లీన్ చేసి అన్నీ సర్దేశానండి. అంటే క్లీన్ చేసింది అయితే వీడియో తీయలేదండి. ఆ వీడియో తీసుకుంటా, ఆ ట్రైప్యాడ్ సెట్ చేసుకుంటా, ఇంకా నేను వీడియో తీసుకుంటూ చేయాలంటే పిల్లలు సపోర్ట్ చేయరు, ఇంకా చాలా లేట్ అయిపోద్ది వర్క్ అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో షూట్ చేయలేదండి. సర్దేటప్పుడు అన్నీ సర్దిన తర్వాత నీట్గా అయిన తర్వాత అయితే వీడియో తీశాను. బెడ్రూమ్ అయినా హాల్ అయినా కూడా అలానే తీశాను. కంటిన్యూ వస్తుందండి వీడియో, చూడండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. Thank you friends. Friends, ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పా కదండి, కిచెన్ క్లీనింగ్ వీడియో తర్వాత ఇంకా వేరే వీడియో రాలేదు అని చెప్పా కదండి. కాదండి, దాని తర్వాత షాపింగ్ వీడియో ఒకటి వచ్చింది. నేను మర్చిపోయాను అనమాట వీడియో చేసేటప్పుడు. తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు గుర్తొచ్చింది, అందుకే ఆ మాట చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఆ వీడియో పెట్టి టూ డేస్ అవుతుందా, త్రీ డేస్ అవుతుందా, ఎన్ని డేస్ అవుతుందా అనేది నాకు గుర్తులేదు. నాకైతే చాలా రోజులు అయినట్టు అనిపిస్తుందండి వీడియోస్ పెట్టక. ఫ్రెండ్స్ చెప్పే కదండి, క్రిస్టమస్ సెలబ్రేషన్స్ స్కూల్లో ఉన్నాయి, బిజీగా ఉన్నాను చెప్పే కదా. క్రిస్టమస్ సెలబ్రేషన్స్ పర్పస్ మీద నేను ఆ డాల్ని తీసుకున్నానండి. స్కిట్లో కావాలని చెప్పేసి తీసుకున్నాను. క్యూట్గా అనిపించి మీకు చూపిస్తున్నానండి. ఇది అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ డాల్ అయితే అందరికీ నచ్చుతుంది కంపల్సరీ. బీరువా అండి మొత్తం సర్దేశాను ఈరోజు అంతా కూడా, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇంకా వర్కే సరిపోయిందండి నాకు. పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేసుకోవడం అంటే చాలా కష్టమైంది, అయినా కూడా కంప్లీట్ చేశానండి సక్సెస్ఫుల్గా. క్రిస్టమస్ పనులు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి. అవ్వమేమో ఇంకా రేపే కదా పండుగ, అవ్వమేమో అని టెన్షన్ అనిపించింది, కానీ ఇంకా మార్నింగ్ నుంచి చేస్తే ఎలానో కంప్లీట్ అయిపోయిందండి ఈ టైం కల్లా. ఇది బెడ్రూమ్ అండి ఇదంతా కూడా.
బెడ్రూమ్ అయిపోయిన తర్వాత హాల్ కూడా చూపిస్తానండి. కంటిన్యూషన్ వస్తుంది చూడండి. హాల్ అండి, హాల్లోకి ఎంటర్ అయ్యాం. ఇదండి స్టార్టింగ్ హాలు. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, చిన్న టీవీ ఉందేంటి అని. ఇది ఎప్పుడో తీసుకున్నామండి, మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మేము టీవీ చూడడం పెద్దగా పెద్దగా కాదు, చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కనిపిస్తే అలా లైట్గా చూడటం అంతవరకే, కానీ అంత ఇంట్రెస్ట్గా చూ పిల్లలు కూడా తక్కువేనండి చూడటం. హోంవర్క్స్ చేసుకుంటారు, తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేసి పడుకుంటారు. వాళ్ళు చూడటం కూడా తక్కువే. అందుకే మేము దానికి అంత ప్రిపేర్ చేయట్లేదండి. ఇంకా అది అలా ఉండిపోయింది, అది వర్క్ చేస్తుందని అలా ఉంచామన్నమాట. తర్వాత ఇంకొక డౌట్ రావచ్చు వీడియో చూస్తున్న వాళ్ళకి, డ్రెస్సింగ్ టేబుల్ లేదేంటి అని. అది తీసుకున్నా కూడా మా పిల్లలు ఎన్నో రోజులు ఉంచారండి దాన్ని. అసలు ఆ మిర్రర్ని అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి కొట్టి పగలు కొడతారు. అందువల్ల డ్రెస్సింగ్ టేబుల్ అనేది తీసుకోవట్లేదండి. ఇంకా ఇంట్లో సామాన్లు తక్కువగానే అనిపించవచ్చు మీకు. మా సొంతూరులో మాకు హౌస్ ఉంది కదండి, చాలామంది తెలుసు, స్టార్టింగ్ నుంచి నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. విలేజ్లో హౌస్ ఉంది కదండి, అక్కడే కొన్ని సామాన్లు వదిలేసి వచ్చామండి. అక్కడ ఒక బీరువా ఉంది, ఐరన్ కాట్ ఒకటి ఉంది, ఇంకా వంట సామాగ్రి కూడా అక్కడ కొన్ని ఉన్నాయండి. ఇంకా తెచ్చుకోవాల్సినవి ఓన్ హౌస్ కట్టుకున్న తర్వాత తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేము అక్కడే ఉంచుతున్నామండి అవి. ఓకే అండి, thank you for watching, bye.